నమస్తే. ఈరోజు వికలాంగులు, వికలాంగుల అభివృద్ధి, చట్టాలు, ప్రభుత్వ అధికారుల విధానం ఎలా అనే అంశం పైన మనం తాండూరు, వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఉన్నాం. శంకర్ నాయక్ అనే వికలాంగుని వద్ద మనం ఉన్నాం. తన వికలాంగుల పట్ల ఆయనకున్న అభిప్రాయం ఏంది, చట్టాలపై చట్టాలు ఏం చేయాలి వికలాంగులకు, వికలాంగులు ఇంకా జర ఎదగాలంటే ఇంకెట్లా తోడ్పడాలి, వికలాంగులపై జరుగుతున్న దాడులను ఆపడానికి ప్రభుత్వ అధికారులు, పోలీసులు, రెవెన్యూ వ్యవస్థ, ఎంపీడీఓ వ్యవస్థ, ఇవన్నీ వ్యవస్థలు ఎట్లా ఉండాలి, తాను ఎదగడానికి కారణాలేంటి, ఒకసారి తననే అడిగి తెలుసుకుందాం. శంకర్ నాయక్ నమస్తే.
అన్న నమస్తే అన్న. మీకు మా ఇంటి వరకు వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలన్న. మీ కష్టానికి మీ పాదవందనాలన్న.
మీరు ఈ స్థాయికి రావడానికి శంకర్ నాయక్ ఒక డిజబుల్ పర్సన్, తాను ఎదగడానికి చాలా కారణాలు ఉన్నాయి.
అన్న
ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు. మీరు అమ్మ నాయనకు ఎంతమంది కొడుకులు, అక్కచెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా? అమ్మ నాయనకు ఎంతమంది నాయక్ గారు?
అన్న మేము నలుగురమన్న.
వాయిస్ పెంచాలి.
అన్న మేము నలుగురము. అన్న పెద్దోడు, తర్వాత అక్క, అక్క తర్వాత నేను, ఆ తర్వాత చెల్లెలు ఉంటుందన్న. మాది చాలా బీద కుటుంబం అన్న. బీద అంటే చాలా బీద కుటుంబం. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు నాయన చనిపోయాడు. అప్పటికే నేను చాలా కష్టాల్లో ఉన్నా, నాయన చనిపోయాడు. అప్పటికే ఆలోచన చేసిన, అరే నాయన ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి. ఆ బాధ తీరకముందే సిక్స్ మంత్స్కి అమ్మ చనిపోయింది.
అరే ఓకే.
నేను అప్పుడే అర్థం చేసుకున్నా, సమాజంలో అయితే అందరు చనిపో పుట్టిన వ్యక్తి ప్రతి ఒక్కరు చనిపోవాల్సిందే. కాకపోతే నేను సమాజంలో నేను చిన్నప్పటి నుంచే గ్రహించిన చాలా విషయాలు.
ఒక వికలాంగులు పడే కష్టాలు చాలా ఉంటాయన్న. ఆ కష్టాలను ఎట్లా ఈ సమాజం మనం గుర్తించాల?
అధిగమించాలి. ఓకే
వికలాంగులు అనే సమస్య మాట ఒక కాలు వరకే అన్న.
ఓకే ఓకే శారీరక మా వికలత్వం. ఓకే, అవయవ లోపం మాత్రమే.
అవయవలోప అవయవలోపం మాత్రమే.
ఓకే.
ఈ కానీ దేవుడు ఒక కాలు ఇయ్యలేదు అనుకుందాం. ఆ వికలాంగులలో చాలా గుణాలు ఉంటాయన్న. చాలా ఒక సమస్యను ఎదుర్కొనే శక్తి గిట్ట ఉంటుంది. వికలాంగులు చాలా విధంగా ఆలోచన చేస్తారు. కాకపోతే ఈ సమాజం వికలాంగులను చిన్న చూపు చూపడం వల్ల,
ఓకే,
సమాజాన్ని చిన్న చూపు చూపడం వల్ల సమాజంలో ఉన్న వికలాంగులు అరే మేము ఇంతేనేమో సమాజం అంటే వాళ్ళు చిన్నగా ఇప్పటి నుంచి అదే అదే దారి వాళ్ళకు పట్టించుకో పడతారు.
ఓకే.
ఎందుకు
అంటే మా కాలు పోయింది, మా చేతు పోయింది, మా శరీరంలో ఒక అవయవము వెళ్ళిపోయింది కాబట్టి ఇక మా బతుకు ఇంతేనేమో అని ఫీల్ అవుతారు అనేది మీ అభిప్రాయం.
అంటే అంటే ఈ సమాజం చెప్పినందుకు, ఈ సమాజం చూస్తున్న విధానాన్ని బట్టి వాళ్ళు ఇదేనేమో అనుకుంటారు.
ఓకే ఓకే, చూస్తున్న విధానం. Right right, okay okay
అంటే సమాజం అరే విన్నది కాలు లేకపోవచ్చు కానీ ఇలా మైండ్ అయితే ఉండొచ్చు, ఇన్నన్ను అరే ఒక మంచి పొజిషన్లో అంటే వికలాంగులు ఈ నుంచి ఆడికి పోవాలి చేయాలి, టైం వేస్ట్ చేయరు వాళ్ళు.
ఓకే. అవును.
వాళ్ళకు మంచిగా ఫస్ట్ నుంచి కూర్చొని పెట్టి చదివించడం కానీ ఏదైనా మంచి దారిలో చూపిస్తే ఈ మన సమాజాన్నే కాదన్నా దేశాన్ని పరిపాలిస్తారు వికలాంగులు.
ఎస్ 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 ఎస్
ఆ సత్తా ఉంది వికలాంగుల దగ్గర. ఎందుకంటున్నా ఈ మాట అంటే నేను నాదే సాయి చెప్తా.
ఓకే.
నేను నేను చిన్నప్పటి నుంచి నేను గ్రహిస్తున్న విషయాలు సమాజం నాకు చాలా చిన్నగా చూసింది చూసింది కానీ నేను వెనక అరే చిన్న సమాజం చిన్నగా చూస్తుంది అని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఓకే. కట్ చేస్తుంది.
సమాజాన్ని నేను పోయి అరే మా ఊరోళ్ళు వచ్చిర్రు భయ్ నేను మాట్లాడదాము, అరే నా శంకర్ పైసలు గిట్టంగా అడుగుతాడేమో వాళ్ళ అమ్మ నాన్నలు చనిపోయారు అని వాళ్ళు పక్కకు పోయేటోళ్ళు అనమాట.
ఓకే.
అంటే ఈ సమాజం ఈ విధంగా ఆలోచన చేస్తుందా అంటే ఈ సమాజాన్ని మనం మార్పు చేసే విధంగా మనం ముందల స్టెప్ వేయాలా?
అంటే నీ ఉద్దేశంలో ఏంటి, సమాజము ఏలన చేస్తున్న అంశాలను మనం పట్టించుకోవద్దు, మనం వెళ్ళిపోతుండాలి, ముందుకు వెళ్ళిపోతుండాలి.
పట్టించుకోవద్దు, మనం ఎదిగిపోతుండాలి అంతే అంతే.
ఈడట్లా అన్నాడు, వాడు ఇట్లా అన్నాడు, సమాజం ఇట్లా అంటుంది, చిన్న చూపు చూస్తుందనే భావాలు పెట్టుకుంటే అక్కడికో ఆగిపోతుంది మన అభివృద్ధి అనేది నువ్వు అనేది.
సమర్థ అంటే మన వికలాంగు మన వికలాంగులు అదే భావనలో ఉన్నారు.
ఓకే, దాన్ని పట్టించుకోవద్దు అంటావు నువ్వు.
పట్టించుకోవద్దు అసలు.
రైట్.
ఎందుకు పట్టించుకోవద్దు అంటే ఈ సమాజం ఈ వికలాంగుల పట్ల అంటే వాళ్ళకు చిన్న చిన్నప్పటి నుంచి ఆ దారికి తెచ్చారు కాబట్టి ఆ సమాజం చాలా తప్పు ఉంది మన వికలాంగుల పట్ల చూసే విధానం.
అదే ఉంది. అవును.
ఇప్పుడు అందరు చదువుకుంటున్నారు, ఇప్పుడు చదువుకున్నప్పుడు చూసిరేమో కానీ ఇప్పుడు నుంచైనా మారి వికలాంగుల పట్ల చిన్న చూపు చూడకుండా ఉండాలని నా ఒక అభిప్రాయం.
అవును. ఓకే. ఇప్పుడు ఇంకొక మాట అడుగుతా నాయక్. నేను అనేది ఏంటంటే, వికలాంగులు నీ స్థాయిలో కాకపోయినా ఇంకా కొంత అభివృద్ధిలోకి రావాలంటే ప్రభుత్వం నుండి వీళ్ళకేం సపోర్ట్ ఉండాలి, వీళ్ళు ప్రభుత్వంతో ఎట్లా ఉండాలి?
చూడనా, వికలాంగులకు ఫస్టే వీళ్ళు వీళ్ళు ఏం పనికిరానే కాబట్టి మన సమాజం తీసుకొచ్చింది కాబట్టి వీళ్ళు సమాజంలో వికలాంగులు ఫస్ట్ నుంచి గ్రహించుకొని మనం గిట్టంగా ఏదైనా చేయాలన్న తపన వికలాంగుల ప్రతి వికలాంగులో ఉండాలి.
ఉండాలి. Number one.
Number one. ఎందుకు ఉండాలా? వీడు మనం రూపాయికి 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 ఖర్చు పెట్టుకోకుండా, నాదే విషయానికి వస్తే నేను తాండ్రకి వెళ్ళి మా ఊరికి పోవాలంటే లిఫ్ట్ తీసుకొని పోతుంటే
ఎస్. ఓకే.
అది ఫస్ట్ పాయింట్.
వేరే వాళ్ళ బండి అడిగితే లిఫ్ట్.
అడిగి నేను బండిలో నేను ఒక లిఫ్ట్ తీసుకొని పోతున్నానా పోతున్నా నేను రెండు చెప్పులు ఒక కాళ్ళు వికలాంగులో ఉన్న కాళ్ళు చెప్పు పడిపోయింది. ఆయన ఆయన చెప్పలేకపోయినా నేను. ఎందుకు చెప్పలేకపోయినా? కాలు పడిపోయిందంటే వీడిని ఎక్కించుకోవడమే పెద్ద అంటే మళ్ళీ చెప్పు పడిపోయిందని ఆపి మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నారని వెళ్ళిపోయినా నేను. నేను మళ్ళీ వచ్చేది ఉంది రే రేపటి రేపు తీసుకుందాం ఆ చెప్పుకి.
అవును. ఓకే. ఓకే.
అట్లా గ్రహించి ఈ సమాజం అంటే మనం పోతూ మనం ముందర పోతే ఈ సమాజంలో వికలాంగులు మంచి స్థాయికి వస్తారు. అంటే పొదు ఫస్ట్ వీళ్ళు వీళ్ళు పొదుపుగా చేసుకొని సమ్ జనాల్లో అరే వికలాంగులు అంటే తక్కువ కాదురా భయ్, వికలాంగులు అంటే ఏమైనా సాధిస్తారు అనేది మనం కొద్దిగా గ్రహించుకోవాలా.
ప్రభుత్వంతో సపోర్ట్ ఎలా తీసుకోవాలంటావు? ఓకే.
ఫస్ట్ మనం మన లోపం వల్ల మన గవర్నమెంట్ సహకరిస్తలేదు, వీళ్ళు అంతే అని లేదురా భయ్
మనమే చైతన్యంగా అయ్యి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడగాలి, మన హక్కును మనం తీసుకోవాలంటావు.
తీసుకోవాలా.
ఓకే.
మనం చైతన్యం కాకపోవడం వల్ల
ఎస్. ఇక్కడితో ఆగిపోతున్నాం.
ఇక్కడికి ఇక్కడితో ఆగిపోతున్నాం అనమాట. ఈ సమాజం మన మనకు మనం ఎదుటి ముందలు పోయి అడగాలంటే మనం చక్కగా లేననే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి.
అదే అదే అదే.
అంటే మనం కరెక్ట్ అయి ఉండి
నేనేం పోవాలి, నేను ఎట్లా పోవాలి అనే ఫీలింగ్లోకి వస్తురు.
వస్తారు.
ఓకే.
ఆ ఫీలింగ్ పక్కన పెట్టేసి మన మనది ఏముందో
ఎస్.
మనం పరంగా మనం పోయి అడగాల, పోవాల, ముందర పోవాల.
చట్టపరంగా రాజ్యాంగపరంగా మనకు రావాల్సిన హక్కులు ఏముందో మనం అడగాలి, పోయి పోవాలి ముందుకు. ఓకే.
పోతే మనకు నష్టం అనేది జరగదు.
ఓకే.
గవర్నమెంట్ గిట్ట మనతోని మంచి అభిప్రాయంతో చేయవచ్చు.
ఓకే.
అంటే మన లోపం వల్ల మనం చేయలేకపోతుంది, మన మనమే మనమే తప్పు దానికి నా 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 దృష్టిలో అయితే.
ఓకే.
ఎందుకు మనం అడగకపోవడం.
అంతే.
ఇప్పుడు చిన్న పిల్లోడు ఉంటాడన్న, ఆయన ఇడవకుంటే తల్లే పాలు ఇవ్వదు అన్నప్పుడు మనకు మనకు మనం అడుకొని తింటే తింటే మంచిదిలే అనే కాడికి వాళ్ళు గిట్టంగా చూస్తున్నారు.
అవును. అవును.
మనం మనం హక్కు గురించి మనం మాట్లాడి మనం ముందర పోతే ఖచ్చితంగా మనకు రావాల్సింది ప్రతి ఒక్కటి వస్తుంది.
అవును. అవును.
మన గిట్టంగా పోరాటం గోల్చింది అంతే.
పోరాటం చేయాల్సిందే, గుంజుకోవాల్సిందే, అంతేగాని కూర్చొని వస్తుంది వస్తుంది అంటే అది రాదు అనేది నీ ఉద్దేశం అంటుండవు.
రాదు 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 రాదు. అవును
ఓకే, ఇంకొకటి ఏమంటున్నా అంటే, సరే ఇప్పుడు ఇట్లా ఉన్నది పరిస్థితి, రిజర్వేషన్స్ ఉన్నాయి ఇప్పుడు గ్రామ అన్ని ఉంటే ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉన్నాయి, సంక్షేమ పథకాల్లో ఉద్యోగం అంటే సంక్షేమ పథకాలు అంటే ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, లేక లోన్లు కానీ, ఇతరత్ర సంక్షేమ పథకాల విషయానికి వస్తే రిజర్వేషన్స్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలనేది జీవో ఉంది. అది ప్రభుత్వం కొన్ని సంస్థలలో అమలు పరుస్తున్నారు, కొన్ని సంస్థలలో అమలు పరుస్తలే. రెండవది ఎడ్యుకేషన్లో రిజర్వేషన్స్ ఉన్నాయి, అది అమలు అవుతున్నది, నడుస్తుంది. ఉద్యోగస్తుల్లో కూడా రిజర్వేషన్ ఉంది. కానీ స్థానిక సంస్థలలోకి వస్తే ఇప్పటి వరకు వికలాంగులకు వార్డు మెంబర్ నుండి ఈ రోజు ఉన్న ఎమ్మెల్యేల వరకు రిజర్వేషన్స్ లేదు. ఈ దాని మీద వికలాంగుల సంఘాలు ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఇంకా దీన్ని సాధించాలంటే వికలాంగులు ఏం సా ఏ ఎలా ముందుకెళ్ళాలి అనుకుంటున్నారు మీరు?
చూడన్నా, ఈ సమాజం మనకు ఈ వికలాంగులు ఏం చేయాలంటే, నేననేది ఒక వ్యక్తిని అనవసరంగా ఖర్చులు పెట్టకుండా ముందరికెళ్ళి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ కావాలి,
ఎస్. అంతే, రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్ కావాలంటావు.
ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ కావాలి.
ఓకే, అంతే.
మనం ఫ్రీ ఉంటాం భయ్.
అవును.
మనమైతే గోర్లు మేయడానికి బర్రెలు మేయడానికి పోం. మనం టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మనం ముందుకు సాగితే మనకు వచ్చేది ప్రత్యేకంగా అన్నీ వస్తాయి. ఇంకోటి మనం లాస్ ఎందుకు అవుతున్నాం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఈ క్యాస్ట్ అంతా కలిపి వికలాంగులంతా ఒకటే అనే కాన్సెప్ట్ ఉన్నది. చదువుకున్న వాళ్ళు వికలాంగులేమో వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారంగా అన్ని పోతుంది, వెళ్ళిపోతుంది.
చదువుని వాళ్ళకు, జనరల్ వాళ్ళకు.
జనరల్ వాళ్ళకి వాళ్ళు మంచి పొజిషన్లో చదువుకుంటారు కదా.
అవును.
పేద ప్రజలు, నేను ఎస్టీని నేను ఎస్టీని నేను ప్రతి నేను ఒక పది కాల్ లెటర్ చాలా సార్లు అప్లై చేసిన నేను.
అవును.
అరే చాలా పోటీ ఉంది మీ దాంట్లో, నాకు ఎస్టీ కోటాని రాదా, అది కొద్దిగా మార్పు చేస్తే మా వికలాంగు న్యాయం జరుగుతుంది.
అవును. అవును.
నేను ఎస్టీ ఉండి గిట్టంగా చదువుకొని గిట్టంగా నాకు జాబ్ రాకపోవడానికి కారణము మాకు ఒక సపరేట్ ఇది చేయకపోవడం వల్ల, కేటగిరీ చేయకపోవడం వల్ల మేము లాస్ అవుతున్నాం చాలా.
కేటగిరీ ఎస్టీలల్లో కూడా కేటగిరీ ఉండాలి, అంటే క్యాస్ట్లలో కూడా కేటగిరీ ఉండాలి.
ఎస్సీ ఉండని, ఎస్టీ ఉండని, బీసీ కేటగిరీ ఉండాలి.
ఉంది అట్లా కేటగిరీలా ఉంది అంటే లేదా?
లేదు లేదండి.
ఓకే ఓకే
అంటే నాకు నాకు అంతగా తెలియదు కానీ నేను నేను ఒక కలెక్టరేట్లో అడిగినందుకు
ఓకే ఓకే అయితే ఇప్పుడు ఈ క్యాస్టులలో కూడా ఒక కేట అంటే ఎస్టీ కానీ బీసీ కానీ బీసీలకు సంబంధించిన పథకాలు పడ్డప్పుడు కానీ ఏది కానీ అందులో వికలాంగులకు కూడా ప్రాధాన్యత, బీసీ వికలాంగులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, ఎస్టీ వికలాంగులకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అనేది నీ డిమాండ్.
ప్రాధాన్యత నా డిమాండ్.
ఓకే, కరెక్ట్ అయిన అంశం. అంటే ఆ కులంలో వీళ్ళు పూర్తిగా అణగారి ఉన్నారు, అంటే కింది స్థాయిలో ఉన్న వ్యక్తులు అనేది నీ అంశం.
ఎందుకంటే అవును కింద స్థాయి, అవును కింద స్థాయిలో ఉన్న వ్యక్తులకు వాళ్ళకు వాళ్ళకు మనం సహకారం చేయనప్పుడు వాళ్ళకు మనకు వచ్చేది ఏడవస్తుందన్న.
అవును అవును ఓకే, కాబట్టి అది డిమాండ్.
ఒక అది డిమాండ్ ఖచ్చితంగా.
ఓకే, అది కంపల్సరీ అమలు పరచాలి ప్రభుత్వాలు.
ఎందుకు అమలు పరచాలి, అది అమలు పరిస్తే ప్రతి ఒక్క వికలాంగులకు న్యాయం జరుగుతుంది.
ఎస్ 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 క్యాస్ట్ పరంగా క్యాస్ట్ బేసిక్ లో ఉన్న వికలాంగులకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇప్పుడు బీసీ మహిళకు ఎట్లా ప్రాధాన్యత ఇస్తారో, ఎస్టీ మహిళకు ఎట్లా ప్రాధాన్యత ఇస్తారో, ఎస్ ఎస్సీ మహిళకు ఎట్లా ప్రాధాన్యత ఇస్తారో, వికలాంగులకు కూడా ఆ క్యాస్ట్ లో ప్రాధాన్యత మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును అవును ఇవ్వాలి.
మహిళలతో పాటు సెకండ్ అయినా పర్వాలేదు. అది రైట్. ఓకే.
అది చిన్న అది ఇస్తే కానీ మన వికలాంగులకు కొంత న్యాయం జరుగుతుంది. అది
ఇంకొకటి నాయక్ సాబ్, ఇప్పుడు నేను ఇంకొకటి ఏమంటున్నా అంటే సమాజంలో వికలాంగుల మీద దాడులు జరుగుతున్నాయి. అంటే భూమి కాడ కానీ, ఇల్లు జాగల కాడ కానీ, లేదా రాజకీయంగా వీళ్ళు ఏ పార్టీకి ఓటేసినా, లేదా రాజకీయంగా శంకర్ నాయక్ అనే ఒక లీడర్ ఎంట తిరిగినా, అటు బీఆర్ఎస్ ఎంట, ఇటు బీజేపీ ఎంట, ఇటు కాంగ్రెస్ ఎంట, ఎవరెంట ఆ వ్యక్తి హక్కును ఉపయోగించుకొని తిరగడం వల్ల గ్రామాలలో కక్షపూరితమైన, అంటే వీడు కాంగ్రెస్ వాళ్ళు ఎంట తిరుగుతుండు, వీడు బీఆర్ఎస్ అంట తిరుగుతుండు, వీడు బీజేపీ వాళ్ళు ఎంట తిరుగుతుండు, కాబట్టి వీంది ఇది కట్ చేయాలి, పింఛన్ తీసేయాలి, వానికి ఇల్లు రానియొద్దు, వీనికి ఇది రానియొద్దు అనే అంశాలు గ్రామాలలో ఇంకా కొంత జరుగుతూనే ఉన్నాయి. దీని మీద నీవేమ దీని మీద నీ అభిప్రాయం ఏంది?
అంటే అన్న వికలాంగులు అందరూ ఏకమైనంత వరకు
ఉమ్, ఉమ్,
మనం ఏం సాధించలేమన్నా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఒక మా మా వికల మన మన వికలాంగులు దాంట్లో మనం ఏ పార్టీ కాకుండా మనం ఫస్ట్ మనం ఏకమైతే వికలాంగులు అందరూ ఏకమై అరే వీళ్ళు కావాలంటే ఏమైనా చేయగలుగుతారా భయ్ అని
ఉమ్, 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 ఉమ్. అంటే నీ ఒపీనియన్ ఏంది? కాంగ్రెస్ ఎంట తిరుగుతున్నారు ఒకరు, ఒకరు బీజేపీ ఎంట తిరుగుతున్నారు, ఒకరు బీఆర్ఎస్ తిరుగుతున్నారు.
ఒకరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ వెనక తిరుగుతున్నారు.
కానీ అప్పుడు వికలాంగులు ఏకం కావాల్సిన అవసరం ఉందంట.
ఏకం కావాల్సి ఏకం అయితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఏ సమ్ ఏ సమస్యనికి పరిష్కారం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మనది.
అంటే ఎక్కడో ఎక్కడో ఒక జాగాలో ఒక వికలాంగుని మీద రాజకీయ కక్షతోని ఆ వికలాంగుని మీద నువ్వు బీఆర్ఎస్ అంటే తిరిగిన రా, వానికి రేపటి నుంచి ఇలా రానియకుండి వాడిని బహిష్కరించుండి, రేపటి నుంచి వానికి ఇల్లు ఇయ్యం మేము, వాడు బీఆర్ఎస్ అంటే తిరిగిండు అని చెప్పేసి కాంగ్రెస్ వాడు ఇల్లు రానియకుండా చేస్తే అది కరెక్ట్ కాదు. వా ఒక్క సమస్య అందరు ఏకమై కొట్లాడాలి అని అనే అభిప్రాయాన్ని.
అందరు అందరు ఏకమై కొట్లాడితేనే మనం ఏదైనా సాధి సాధించగలుగుతాం.
అదే అదే
ఎందుకంటే వాళ్ళు ముందు గిట్ట ఏమర్థమవుతుంది, వీరు వికలాంగులు రాబాయి, ఒక డిస్టిక్లో వీళ్ళ డిస్టిక్లో ఇంతమంది ఓట్ బ్యాంక్ ఉంది, వీళ్ళు కావాలంటే ఒక ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే మనం రేపటికి ప్రాబ్లం అవుతుంది అనే కాన్సెప్ట్ ఒక రాజకీయ నాయకుల్లో ఉణుకు పట్టించుకోవాలి మనం.
వాళ్ళ దగ్గరికి పోదు. ఉమ్, ఉమ్, ఎస్.
అందరు ఏకమైతేనే అది సాధ్యమవుతుంది.
ఓకే.
లేకుంటే ఇప్పుడు నువ్వు వికలాంగుడు ఒక ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళ సమస్య ఎక్కడ తీరుతుందన్న?
అవును. ఎస్.
ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ నాదే అనుకుందాం, నేనే ఒక ప్లేస్లో ఉన్నా, నేను నా మీద నేను కొద్దిగా ఎదిగినా ఎదిగినందుకు నా మీద కక్షలు కొందరు సహకరించేటోళ్ళు ఉంటారు, కొందరు అనగదొక్కేటోళ్ళు ఉంటారు.
అవును. ఎస్. ఎస్. ఎస్.
ఇప్పుడు అట్లా ఉన్నప్పుడు ఎట్లా అవుతుంది అంటే ఈ సమాజంలో అరే వీడిని ఇన్నే దొక్కేస్తే బాగేమో అనే కాడికి వస్తుంది. కాబట్టి మనము అందరు ఏకమై వికలాంగులు ఏ వికలాంగులైనా పర్వాలేదు, అందరు ఏకమై వీళ్ళు వీళ్ళు ఈ రాజకీయ నాయకులకు ఒక భయం పుట్టే పుట్టించేటట్టు మనం ఏకమైతే కానీ ఈ సమాజం మనకు గుర్తించదు.
ఓకే. అంటే నీవు అనేది ఏంటంటే అందరూ ఏకమైతే తప్ప ఇట్లాంటి సమస్యలను ఎదుర్కోలేకపోతాము అనేదే కదా. కాబట్టి ఆ సమస్యల కోసం ఎదుగుదల కోసం ముందుకు రావాలంటే ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాలంటే వికలాంగులు ఐక్యంగా ఉండి కొట్లాడాలనేదే నీ అభిప్రాయం.
అవును అవును.
రైట్. ఇంకొకటి నాయక, ఇప్పుడు రాజకీయ రిజర్వేషన్కు వికలాంగులు ఐక్యం కావాలి, అది సాధ్యం కావాలంటే అది వికలాంగులు ఐక్యం కావాలి. వాళ్ళు సర్పంచులు కావాలన్నా, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కావాలన్నా వికలాంగులు ఐక్య పోరాటాలు చేయాల్సిందే తప్ప అప్పటి వరకు వీళ్ళకు సాధ్యం కాదు రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్.
మనం రాజరే
రా ఒకటి ఇంకొకటి ఏమంటున్నంటే ఇంకొకటి నేను ఏమంటున్నా అంటే నేను అనే అంశంలో కాంటాక్ట్ వర్క్స్ని అంటే సకలాంగులకే కాంటాక్ట్ ఇస్తున్నారు. కొంతమంది వికలాంగులు ఆర్థిక అభివృద్ధి కూడా జరిగింది. ఆర్థిక అభివృద్ధి జరిగి ఒక వికలాంగునికి నాలుగు రూపాయలు ఉండి కాంటాక్ట్ కానీ లేదా రోడ్లో కానీ లేదా ట్యాంకీలో కానీ లేదా సీసీ రోడ్లో బీటీ రోడ్లో వేసి తాను బతుకుతూ తన కుటుంబాన్ని పోషించాలనుకుంటుండు, కొంతమందికి సహకారం చేయాలనుకుంటుండు. కాబట్టి అలాంటప్పుడు ఈ దాంట్లో కూడా కాంటాక్ట్ బేసిక్లో కూడా రిజర్వేషన్స్ అవసరం ఉన్నాయి. ఆ రిజర్వేషన్స్ లేవు. మరి ఈ రిజర్వేషన్స్ రావాలంటే ఎట్లా?
చూడన్నా, ఇప్పుడు ఎట్లా ఉందంటే నేను ఒక కాంట్రాక్టర్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే రిజర్వేషన్లు ఒక ఎస్టీ వికలాంగునికి రిజర్వేషన్ లేదు ఇప్పుడు అన్నప్పుడు వీళ్ళు మనకు ఉన్న దాంట్లో గిట్టక మనం పోవాలప్ప కొద్దిగా పని చేసుకోవాలంటేనే రానిస్తలేదు ఇప్పుడు ఉన్న పొజిషన్లో.
ఓకే.
అంటే వాళ్ళు రాజకీయంగా వీళ్ళు ఏమన్నా చేయగలుగుతారా భయ్, వీళ్ళతోని మనం వీళ్ళకి అనగదొక్కితేనే మంచిది అనే కాన్సెప్ట్ మీద నడుస్తుంది. కానీ వీళ్ళు రిజర్వేషన్ ఇచ్చి ఇచ్చే పొజిషన్లో అయితే మన ప్రభుత్వాలు లేవన్నా.
ఇవ్వాలంటే ఏం చేయాలి అనేది నేను అనేది అంటున్నా. అంటే ఇస్త ఓకే, ప్రభుత్వము ఇదే కాదు నాయకు, ఏదైనా కూడా ప్రభుత్వాలు ఎట్లున్నాయంటే ప్రజల నుండి డిమాండ్ రాంది, ప్రజల ఆ వర్గం నుండి, వర్గం అంటే వికలాంగుల వర్గం నుండి మాకు ఇది కావాలి అనే డిమాండ్ రాకపోతే ప్రభుత్వం తానంతకు తాను ఇచ్చేది ఏది కూడా లేదు.
అవును.
ప్రజాస్వామ్యం ఇప్పటికి అది జరగలేదు.
అవును.
ప్రజలకు మాకు ఇది అవసరం ఉంది ఇవ్వండి అనేది ఒకటి ప్రజల నుండి రావాల్సిన డిమాండ్ అయితే ఒకటి ఉంది. ఆ డిమాండ్ చేయాల్సిన అవసరం వికలాంగులకు ఉందా లేదా?
ఉందన్న. ఇప్పుడు నేను మన డిస్టిక్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కాంట్రాక్టర్లు. ఒక దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఒక దా ఆ దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మాకు రిజర్వేషన్ కల్పిస్తే మాకు పోటీ ఉండదు.
ఓకే.
పోటీ ఉండదు కాబట్టి మేము పోటీలో పోయి లాస్ అవ్వడం కుదరదు. మాకు గవర్నమెంట్ కానీ ఇవి వికలాంగులను గుర్తించి వీళ్ళకి రిజర్వేషన్ కోటా కింద వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏమంటే కొన్ని అణగారిన కులాలు ఉంటాయి కదా మనకు, అంటే చిన్న చిన్న అంటే మనకు ఆ సంఘాల వాళ్ళకి ఒక ఇది ఉంది, వాళ్ళు సపరేట్గా కాంట్రాక్ట్ తీసుకోవచ్చు, చేసుకోవచ్చు.
అగ్రవర్ణాలు.
అలాగే మన వికలాంగుల గిట్టంగా సపరేట్ కోటా ఇచ్చి సపరేట్ కేటాయించి ఇది చేసుకోండి అంటే మాకు మేలు జరుగుతుంది అన్న.
ఎస్, నేను కూడా ఎందుకంటున్నా అంటే ప్రభుత్వ వికలాంగులు అందులో కూడా ఆ సెక్షన్లో కూడా అభివృద్ధి చెందుతారు అనేది.
అవును,
తాను అభివృద్ధి చెందుతూ కొంతమంది కూలీలు ఎట్లాగో పని చేయాలి, ఆ కొంతమంది కూడా పని కల్పించే విధానం ఆ వికలాంగునికి ఉంటది కదా.
ఉంటుంది ఖచ్చితంగా.
కాబట్టి ఆయనతో పాటు కొంతమంది బతుకుతారు కదా.
బతుకుతారు బతుకుతారు.
కాబట్టి ప్రభుత్వం దీని మీద కూడా ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఇస్తున్న ఈ కాంట్రాక్టులలో రిజర్వేషన్ ఉందా ఏమన్నా?
రిజర్వేషన్ ఏం లేదన్నది. నువ్వు కొన్ని కొన్ని దాంట్లో రిజర్వేషన్ ఉంటాయి. ఆ రిజర్వేషన్ బేస్ చేసుకొని వికలాంగుల దగ్గరికి ఇస్తే అంటే మన మన లాంటి వికలాంగులకు జర మేలు జరుగుతుంది.
ఎస్, అంటే రిజర్వే కాంట్రాక్ట్ వర్క్లో కూడా ఫస్ట్ ప్రాధాన్యత వికలాంగులకు ఇవ్వాలి,
ఇవ్వాలి కానీ ఇవ్వట్లేదు, అస్సలకే ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు. ఓకే,
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు చాలా వరకు చేసిన.
మీరు ఇవ్వాలంటే ఏం ప్రభుత్వాన్ని ఏం కోరుతారు మరి?
అదే అన్న, ఇప్పుడు
ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు? ఇవ్వ ఇవ్వాలనుకుంటే ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నావు?
ముఖ్యమంత్రికి ఏం చెప్పాలంటే, మనం ఒక వికలాంగులని సమాజమే చిన్న చూపు చూ చూడబట్టే మనం ఒక ఎదగాల, కొందరు మనం చూసి వేరే వాళ్ళు నేర్చుకోవాలంటే మనకి ఒక సపరేట్ సపరేట్గా కోట కేటాయించి ఈ ఈ ఈ వరకు అరే ఫలాని వికలాంగుల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని వీళ్ళు రిజర్వేషన్ కల్పిస్తే చాలా బాగుంటుంది.
ఓకే, కాంట్రాక్ట్ వర్క్లో కూడా రిజర్వేషన్స్ కల్పించాలి.
అంటే కాంట్రాక్ట్ విషయంలో గిట్టంగా రిజర్వేషన్ కల్పిస్తే కానీ ఏం చెప్తామన్నా, రిజర్వేషన్ కాకుండానే ఇవ్వట్లేదు, రిజర్వేషన్ చేసి ఏడా ఇస్తారని ఉంది అన్న నాకైతే నమ్మకం లేదు.
అంటే ప్రభుత్వం వేరు, అధికార వ్యవస్థ వేరు. నేను అనేది నేను ఉండొచ్చు. ఇప్పుడు నీకు కొంతమంది లీడర్లు ఇక్కడ నీకు రాకుండా ప్రయత్నం చేసుడు వేరు, కానీ ఒక బిల్లు రూపకంగా ఒక జీవో రూపకంగా రావడం కోసం చెప్తూ అడుగుతున్నా నేను.
అవునవును
జీవో వస్తే ఆ ధైర్యం వేరే ఉంటది కదా నీకు.
అవునవును అవును
ఇప్పుడు ఆ జీవోని పట్టుకొని పోయి నువ్వు ఇంకొక అధికారి కలెక్టర్ గారిని, సార్ ఇగో ఇది ఉంది మాకు రిజర్వేషన్ ఫస్ట్ ఇవ్వండి సార్, ఇప్పుడు అక్కడ టెండర్ వేస్తున్నారు, ఫస్ట్ ప్రాధాన్యత మాకు ఇవ్వండి సార్, మాకు జీవోలో ఉంది ఇగో అనేది చూపించడానికి అయితే ప్రభుత్వం కావాలి కదా.
అవును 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 అంటే మనకు చట్టం అయి అమలు అయితేనే కాబట్టి మనకు
అదే చట్టం కావాలని నేను అదే అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు డిమాండ్ చేయి, నువ్వేం కోరుతున్నావు?
అదే నా నా డిమాండ్ ఏమంటే
ప్రభుత్వం తీసుకురావాలి దాన్ని.
అంటే ఇప్పుడు సపరేట్గా ఒక వికలాంగులను గుర్తించి వీళ్ళకి సపరేట్గా ఒక చట్టం తయారు చేసి అమలు చేస్తే మనకు జ్వరం మేలు జరుగుతుంది. మన వికలాంగులు రిజర్వేషన్ రిజర్వేషన్ జరిగితే రిజర్వేషన్ రిజర్వేషన్ జరిగితే మంచిగా ఉంటుంది కొద్దిగా.
చట్టం ఉంది, రిజర్వేషన్ జరగాలి. ఎస్, కాంట్రాక్ట్ దాంట్లో కూడా వికలాంగులకు రిజర్వేషన్స్ ఇవ్వాలి. నీతో పాటు నలుగురు సకలాంగులు వేసిండ్రు నాయక్ ఇప్పుడు జిల్లాలో ఒక టెండర్ వరకు, అందులో ఫస్ట్ ప్రాధాన్యత ఏమని నీవే అడుగుతున్నావు కదా, అదే కదా నీ డిమాండ్.
అవును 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 అదే కావాలి, అదే అడుగుతున్నాను.
అది కావాలంటే జీవో రావాలి కదా.
జీవో రావాలి, జీవో రా జీవో జీవో రావాలంటే గవర్నమెంట్ దాన్ని అమలు చేస్తే బాగుంటుంది.
ఎస్, జీవో రావాలంటే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయాల్సిందే మనం. ఎస్, అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం తప్పకుండా కాంట్రాక్ట్ వర్కులలో కూడా వికలాంగులకు అవకాశం కల్పించాలి అనేది నీ ఉద్దేశం.
ఆ అవకాశం ఖచ్చితంగా కల్పించాలన్న.
రైట్. ఇంకొకటి నేను ఇంకొకటి అడగదా.
కల్పిస్తే అరే ఫలాని వ్యక్తి నాయకు ఒక వికలాంగుడు మనతో పాటు వికలాంగుడు ఉండే పోయి ఆ స్టేజ్కి పోయి పని చేసుకుంటున్నాడు అంటే ఒక నాలుగురికి వాళ్ళ గిట్టంగా అర్థమవుతుంది.
ఓకే
ఒక వికలాంగుడు పని చేస్తుంటే పోయి మనం ఎందుకు చేయొద్దని ఒక వికలాంగుని గిట్టంగా ఒక ఇది వస్తుంది. అరే మేము గిట్టంగా వేరే దాంట్లో పోవాలా, ఏదన్నా దారి చూపు దారి వెతుకుతారు వాళ్ళు గిట్టంగా.
ఓకే.
మనకు సమాజం గుర్తించి చేయనప్పుడు, మన చట్టాలు రానప్పుడు, గవర్నమెంట్ ఏం పని చేయనప్పుడు మనకు ఏది రాదన్న.
చివరిగా వికలాంగులకు నీవిచ్చే సందేశం ఏంటి చివరిగా?
వికలాంగులకు ఏమంటానా, వికలాంగులు కాళ్ళకు చేతుకు వికలాంగులమన్న మనం, మైండ్ వికలాంగులు కాదన్న మనది.
ఓకే.
మనకు కొద్దిగా కాళ్ళు లోపము చేయి లోపము ఉండొచ్చు, దాని బదులుగా దేవుడు మనకు బ్రెయిన్లో కొద్దిగా ఎక్కువ ఇస్తాడంట.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని కనుక మనం ముందుకు వెళ్తే మనం వికలాంగులు అనే కాకుండా వేరే వేరే పేరు రావచ్చు మనకు.
Yes yes.
ఎందుకు రావచ్చు అంటే మనం ఆ సత్తా ఉంటుంది మన దగ్గర, కానీ ఆ సత్తాకు మనం ఏమంటే జర పక్కన పెట్టేసి దారి వేరే దారి మలుచుకుంటాం కాబట్టి మనకు ఆ అవకాశం రావట్లేదు.
అవును.
ఆ అవకాశం రావాలంటే ప్రతి ఒక్క వికలాంగుడు అనవసరంగా ఖర్చులు పెట్టకుండా వ్యసనాలకు దూరం ఉండి, వ్యసనం అంటే ఏంటి,
ఎస్. తాగుడు, జూదం ఇవే కదా.
ఈ దా ఈ దానికి మనం పూర్తిగా నిషేధం మనకు అది.
అత్య.
ఎందుకు నిషేధము? ఒక కాలు పోయింది పోయి నాకు,
ఇంకా తాగుడుతోనేం పని?
తాగుడు చేస్తే ఇంకో కాలు పోతుంది.
రైట్.
అప్పుడు మనకేంది, చాలా
పూరా పూరా సమాజం చిన్నచూపు చూస్తుంది.
చిన్న చిన్న చూస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను నేనే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ నేనే నేను పెద్ద పెద్ద ఆఫీసర్లతో కలిసిన, అరే నాయక్ మీ సమాజ్ మీ మీ ఎగ్జాంపుల్ నాకు వాళ్ళు ఏమంటారంటే, అరే సమాజంలో మీరు ఒక విక ఎస్టీ కేటగిరీకి వచ్చిన వాళ్ళు మీ దగ్గర తాగుతారు, చేస్తారు, ఎంజాయ్ చేస్తారు కదా, అరే మీరే చేయాలంటే నాకు దేవుడు ఒక కాలు ఇవ్వలేదు భయ్, దానికి కాపాడుకోవాలి ఒక కాలుని అంటే నేను తాగను.
ఓకే. ఓకే ఓకే రైట్,
అంటే ఈ వికలాంగుల సమాజం వికలాంగుల గిటంగా అలా ఉండాలి.
అలా ఉండాలి. ఓకే
అలా ఉంటే కానీ మనం మనం ఏమీ సాధించలేం అనేది నా అభిప్రాయం.
ఓకే రైట్. ఇది మన మధ్యలో శంకర్ నాయక్. తాను కుటుంబం సహకరించలేదు, ఇటు సమాజం సహకరించలేదు, ఇటు వ్యక్తులు తన సంబంధించిన వ్యక్తులు కూడా సహకరించలేదు. కానీ తనకు తోటి మిత్రులతోని సమాజం ఎదుగుదలను తనకు ఒక ఆలోచన విధానంతో ఈరోజు ఎదిగే చిన్న కాంటాక్ట్ వర్క్ అయితే వికలాంగుడిగా ఉండి చిన్న చిన్న కాంటాక్ట్ వర్క్ చేసుకుంటూ ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. అది అట్లా వికలాంగులందరూ కూడా నేను వికలాంగుణ్ణి, నాకు కాలు పోయింది, చెయ్యి పోయింది, నేను ఇది ఇంతే, నా బతుకు ఇంతే, నేను ఇంతే ఉంటా, ఇక నన్ను ఎవడు లేపలేడు అనే ఆలోచన చేయకుండా నీకున్న తెలివితేటలు కాంటాక్టే కమ్మని చెప్పట్లేదు ఆయన. నీకున్న ఏదా రంగంలో అయినా, అటు చదువులో కావచ్చు, ఇటు పాటల్లో కావచ్చు, అటు ఆటల్లో కావచ్చు, ఇటు జర్నలిస్టుగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ముందుకెళ్ళడమే వికలాంగులకు ఏకైక మార్గం. ఎప్పుడు కూడా ఫీల్ కావద్దు, ఎప్పుడు వికలాంగుణ్ణి నేను, ఇక నేను ఏమి చేయలేనని చచ్చిపడి చచ్చిపడ్డట్టు ఉండొద్దు అనేది తన అభిప్రాయం. ప్రభుత్వం కూడా వికలాంగుల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. పోలీస్ వ్యవస్థలు ఈ దాడుల పట్ల వీటి పట్ల జీవోలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, తక్షణమే స్పందించాలి. దాడులు ఎవరు చేసినా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా న్యాయబద్ధంగా కేసు జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. న్యాయబద్ధంగా ఉండాలి వికలాంగుల పట్ల. ఎస్సీ ఎస్టీలకు ఎట్లా అయితే న్యాయబద్ధంగా ఉంటున్నదో చట్టాలు, ఈ వికలాంగుల చట్టాలను కూడా పకడ్బందీగా అమలు చేయాలనేది రెండో అంశం. మూడో అంశం, తాను కాంటాక్ట్ వర్కులలో కూడా చిన్న చిన్న, తానే కాదు ఇంకెవరైనా ముందుకు వచ్చి చిన్న చిన్న కాంటాక్టులు చేసుకుంటే అధికార వ్యవస్థ కానీ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కానీ వికలాంగులకు ప్రత్యేకమైన ఈ కాంటాక్ట్ వర్క్లో కూడా చిన్న జీవో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ జీవో తెస్తే తప్ప నాలాంటి చిన్న చిన్న కాంటాక్ట్ చేసుకొని బతికే వాళ్లకు అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి అందులో ఉన్నత వర్గాలు డబ్బులున్నోళ్ళు మమ్మల్ని అనగదొక్కుతారు. అలా కాకుండా ఒక జీవో ఉంటే ప్రభుత్వం మాతో పాటు ఇంకా నలుగురిని మేము బతికించగలుగుతాం, నలుగురిని ముందుకు తీసుకెళ్ళగలుగుతా నేను అనేది తన అభిప్రాయంగా మన ముందు చెప్పడం జరిగింది. Okay Shankar Naik, thank you.
Okay అన్న, thank you, thank you అన్న.
Right, మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్న, నమస్తే అన్న.
ఓకే, నమస్తే.